దేవుని స్తోత్రం. మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఆమేన్. దేవుని స్తోత్రం. దేవుని మాట భలే విచిత్రంగా ఉంటుంది మనకి. దేవుని స్తోత్రం. మనకేంటంటే ఎవ ఎవరైనా మనకి సహాయం చేయాలి, మనకి ఎవరైనా ఏదైనా ఇచ్చేయాలి అని మనిషి స్వభావం. కానీ దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇవ్వుడి అప్పుడు మీకు ఇవ్వబడును, అణచి కుదిరించి దిగజారునట్లు నిండు కొలత మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొల కొలవబడతారో ఆ కొలతతో మీరు మరలా కొలవబడతారంట. దేవుని స్తోత్రం. అంటే ఏంటంటే దేవుని స్తోత్రం, మన స్వభావం వేరు, దేవుని స్వభావం వేరు, మన మాటలు వేరు, దేవుని మాటలు వేరు, చాలా విచిత్రంగా ఉంటాయి. కాబట్టి మనం ఎవరైతే మనకి ఎవరైతే సహాయం చేయాలని మనం ఎలాగ అనుకుంటున్నామో, దేవుని స్తోత్రం, మనం కూడా ఏం చేయాలి, దేవునికి మనం ఇచ్చినప్పుడే మనకి దేవుడు నిండైన కొలత మనుషులంట మన ఒళ్ళో కొలుస్తారంట, దిగజారినట్లు కొలుస్తారంట. మీరు ఏ కొలతతో అయితే మీరు దేవునికి ఇస్తారో, దేవుని స్తోత్రం, అదే కొలత ప్రకారం దిగజారినట్లుగా మన ఒళ్ళో దేవుడు మనుషులు కొలుస్తారంట. కాబట్టి దేవుని స్తోత్రం. దేవునికి దేవుని దగ్గర దేవుని స్తోత్రం మనం కూడా దేవునికి ఇచ్చినట్టయితే నిండైన కొలత మనుషులు మన ఒళ్ళు కొలుస్తారు. దేవుడి మాటలు దీవించునుగాక.